హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఒక మంచి విషయం చదివానండి. సో అది మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈరోజు ఇలా మీ ముందుకు వచ్చాను. చాలామందిని చూస్తుంటాం కదండి, వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు తమ కింది వారితో చాలా, అంటే వారి ప్రవర్తన ఎలా ఉంటుందంటే వాళ్ళ కింద పనిచేసే వాళ్ళను చాలా తక్కువగా చూడటము లేదా ఏ మాత్రం గౌరవించకపోవడం చేస్తూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది అలా చేస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చేస్తారో నాకైతే అర్థం కాదు. మనం వాళ్ళ ఉద్యోగానికి కాదు, వాళ్ళ మనిషికి అంటూ ఒక గౌరవం ఇవ్వాలి కదా. కనీసం ఆ గౌరవం ఇవ్వడం అనేది మనం ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఒక చక్కటి ఉదాహరణ చదరంగం చెస్ బోర్డు. అంటే ఆ చెస్ బోర్డులో మనకు చాలా ఉంటాయి కదా, బోర్డు మీద కాయిన్స్, I mean అందులో పావులన్నీ ఉంటాయి కదా. అవేంటి? ఒకటి రాజు, మంత్రి, క్వీను, ఆ తర్వాత భటుడు, ఇలా రకరకాలుగా హార్సెస్ అంటే అవన్నీ ఉంటాయి కదా. సో ఏనుగులు, ఇవన్నీ కూడా ఎక్కడ దాని విలువ? అక్కడ రాజు ఎప్పుడు రాజుగారి విలువ చెస్ బోర్డు మీద ఉన్నప్పుడు. అలాగే మిగతా వాటికన్నింటికి కూడా ఆ చెస్ బోర్డు మీద ఉన్నప్పుడు వాటి విలువ అది. సరే, ఆట అయ్యింది, ముగిసిపోయింది. తర్వాత ఏం చేస్తాం మనం? ఆ కాయిన్స్ను ఆ అవన్నీ కూడా ఒక డబ్బాలో వేసి మూత పెడతాం. డబ్బాలో చేరుకున్న తరువాత భటుడైనా రాజైనా ఆ డబ్బాలో సమానమే కదా. అందుకే మనం పదవిలో ఉన్నప్పుడు మనం మన కింది వారిని కూడా కాస్త కూస్తో గౌరవించినట్లయితే మన పదవి విరమణ తరువాత కూడా వాళ్ళు మనకు ముందులాగానే గౌరవిస్తారు. కాబట్టి ఎప్పుడైనా మన గౌరవం అనేది మనం నిలుపుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. అంటే చాలామంది చక్కగా మంచిగా బిహేవ్ చేస్తారనుకోండి, నేను వాళ్ళ గురించి మాట్లాడటం లేదు. కొంతమంది పదవిలో ఉన్నప్పుడు ఆ పదవిని చూసుకొని అహంకారపూరితంగా మాట్లాడతారు చూడండి, అలాంటి వారి గురించి నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు మీరు ఒక చిన్న విషయమైనా కూడా చక్కటి విషయం విన్నారు కదా. ఓకే, మరి ఈ విషయం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి విషయం ఎప్పుడైనా విన్నప్పుడు మీతో నేను షేర్ కూడా చేసుకుంటాను. ఓకే, ఇతరులతో షేర్ కూడా చెయ్యండి. అలాగే మరి నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చెప్పే ఈ చిన్న చిన్న విషయాలు కూడా మీకు చక్కగా వినిపిస్తాయి, అలాగే కనిపిస్తాయి. అందులో ఈరోజు నేనే వచ్చి ఈ వీడియో చేస్తున్నా. సాధారణంగా నేను ఎప్పుడూ కూడా ఏ విషయమైనా మీకు ఆడియో రూపంలో కేవలం నా ఫోటో పెట్టి చేస్తూ ఉంటాను కదా. కానీ ఈ మధ్య అలా అనిపించింది అనమాట. డైరెక్ట్గా మీతోనే మాట్లాడుతూ ఉండి ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది కదా అనిపించింది. కానీ దానికి కూడా కొంచెం ఓపిక ఉండాలండి. చెయ్యాలి అంటే కాస్తనైనా కూడా ఇలా కనిపించాలి కదా, అదే సంగతి. ఓకే, ఉన్నమాట చెప్పాను, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటాను. ఓకే, మరి ఉండనా? I love you, take care, bye bye.